నిన్న లగచర్ల కేసులో ముద్దాయిగా ఉన్న పట్నం నరేందర్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు ఇన్వెస్టిగేషన్ని ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి, దర్యాప్తుని ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి. ఆయన తీసుకున్న బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్లో కానీ, రోటిబండ తాండా కేసులో, లేకపోతే రెగ్యులర్ కోర్టులో వచ్చిన బెయిల్ సంబంధించిన దాంట్లో కానీ, దాంట్లో క్లియర్ కట్గా హానరబుల్ కోర్ట్స్ ఆయనకి డైరెక్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్కు కోఆపరేట్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ, ఇండ్యూస్ చేయడం కానీ, ఫ్యాక్ట్స్ని ఇన్వెస్టిగేషన్కి దర్యాప్తుకి అవసరమైన ఫ్యాక్ట్స్ ఫ్లోని ఆపడం కానీ ఏ విధంగా చేసినా మళ్ళీ చర్యలు తీసుకోబడతాయి అన్న విధంగా ఆయనకి కండిషన్స్ ఉన్నాయి. దానికి విరుద్ధంగా పట్నం నరేందర్ రెడ్డి గారు నిన్న వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇది అక్రమ కేసు. లగచర్ల సంబంధించిన రైతులు సంబంధించిన ఇండస్ట్రియల్ సంబంధించిన కారిడార్ ఫార్మాకి సంబంధించిన కేసులో అరెస్ట్ చేశామని ఆయన పదే పదే చెబుతూ వస్తున్నారు. That is completely wrong. పోలీసులు ఎంతో సంయమనం పాటించారు. 25 అక్టోబర్ రోటిబండ తాండాలో శేఖర్ని ఆల్మోస్ట్ ఆల్ కిడ్నాప్ చేసి ఒక రూమ్లో పెట్టి ఒక విపరీతమైన అటాక్ చేసి పోలీస్ ఎస్పీ గారు ఇంటర్ఫియర్ అవ్వడం వల్ల సురక్షితంగా అతను తీసుకురావడం జరిగింది. లేకపోతే చాలా ఇబ్బంది అయ్యేది. అది ఎక్కడ లీడ్ అయ్యేదో అసలు ఎవరికి తెలియదు. అంత అగ్రెసివ్ అటాక్ జరిగింది. అయినప్పటికీ రైతులు అనే ఉద్దేశంతో సంయమనం పాటించి మొత్తం ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో చేసే తరుణంలో ఈ లగచర్ల ఇన్సిడెంట్ అయింది. లగచర్ల కూడా మీకు అందరూ తెలుసు, విలేజ్గా బయట పటిష్టమైన 230 మంది బందోబస్తుతో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మోగమోని సురేష్ ఇద్దరు ముగ్గురు కలిపి కావాలని వచ్చి కలెక్టర్ గారు ఇనీషియల్గా వద్దన్న, ఆఫీసర్లు వద్దన్న, పోలీసులు వద్దన్న ఆయన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి రైతులు కదా మీకు కోఆపరేట్ చేస్తాం అని తీసుకెళ్ళి ఆ అటాక్కి గురి చేయడం జరిగింది. మీరందరూ చూశారు, డిస్టిక్ కలెక్టర్, డిస్టిక్ మ్యాజిస్ట్రేట్ ఆయన ఎంతో సౌమ్యంగా, ఎంతో మంచితనంగా ఏదో బెనిఫిట్స్ వస్తాయి మీకు వచ్చినాయి కొత్తగా ఈ విధంగా చేయాలనే ఉద్దేశంతో ఆ వార్త చెప్దామని వెళ్ళే సమయంలో అసలు ఏ సమాత్రం సమయం ఇవ్వకుండా విచక్షణ రహితంగా వాళ్ళ టీం మొత్తం మీద అటాక్ చేయడం సోషల్ మీడియాలో అన్నీ వచ్చినాయి. ఇంతంత బండరాళ్ళు తీసుకుని వెనక నుంచి కొట్టారు. అప్పుడు కలెక్టర్ గారు లోనే ఉన్నారు. ఏ పొరపాటున తల మీద తగిలినా చాలా పెద్ద పర్యవసానాలు లేకపోతే పెద్ద ఇబ్బంది జరిగేది. ఎందుకంటే ఎప్పుడూ లేని ఆఫీసర్లు ఏదో ప్రొటెస్ట్ చేస్తారు, ధర్నాలు చేస్తారు, ఎన్నో ఎక్విజిషన్స్ అవుతాయి, ఎన్నో ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇది నిరంతర ప్రక్రియ ప్రభుత్వం అన్నాక. బట్ ఇంత లైట్నింగ్ అటాక్ అనేది ఇంతవరకు చూడలేదు. ఏదో 1 or 2 ఇన్సిడెంట్లు నార్త్ ఇండియాలో జరిగి చనిపోవడం కూడా జరిగింది ఐఏఎస్. బట్ ఈ టైంలో పైగా చాలా సౌమ్యుడు ఆయన, చాలా మంచోడు, మ్యాగ్నానిమిటీ, మంచి హ్యుమానిటేరియన్. సో ఆయన పోలీసులు వద్దు, పోలీసులు చెప్పారు అక్కడ కూడా వెళ్ళొద్దని, ఆంజనేయులు అండ్ శ్రీధర్ రెడ్డి మేము వెళ్ళి పొజిషన్ చేసుకుంటామంటే వద్దండి పోలీసులు వద్దు అన్న ఉద్దేశంతో అక్కడ వెళ్ళడం జరిగింది. వెళ్ళినా కూడా వాళ్ళు ముందస్తు ప్రణాళికతో కుట్రలో భాగంగా ఈ సురేష్ ప్రవర్తన కానీ, పట్నం నరేందర్ రెడ్డి గారు 25వ తారీఖున జరిగిన శేఖర్ ఇన్సిడెంట్ తర్వాత 26న హైదరాబాద్ వెళ్ళి 27 మళ్ళీ రోటిబండ తాండాకు వచ్చి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అది కంప్లీట్ పబ్లిక్ డొమైన్లో ఉంది. లగచర్ల ఇన్సిడెంట్ అయింది 11th November, but 27వ తారీఖు నుంచే అది ఆయన వీడియో అన్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో, యూట్యూబ్లో ఇప్పుడు కూడా అది ఉంది అది. సో అది ఎవరు పెట్టేది కాదు అది. సో దాంట్లో క్లియర్గా చెప్పాడు ఆయన, తరిమి కొడతాం, కలెక్టర్ కాదు ఎవరు వచ్చినా సరే తరిమి కొట్టండి, ఏ నాయకులు వచ్చినా సరే తరిమి కొట్టాలి, గట్టిగా యాక్షన్ తీసుకోవాలి. రోటిబండ తాండా జరిగిన 25వ తారీఖున జరిగిన ఇన్సిడెంట్ చిన్న శాంపుల్, అది చిన్న శాంపులే, దానికి డబల్ త్రిబుల్ ఉంటుంది అని లగచర్ల ఇన్సిడెంట్ ముందే చెప్పాడు ఆయన. 27వ తారీఖు అది, అక్టోబర్ 27. అంటే ఏంటి ఇది? ముందస్తు ప్రణాళిక, అది లేకపోతే అట్లా ఎలా చెప్పగలుగుతాడు ఆయన? సో దానికి తగ్గట్టుగానే అనేక ఫోన్లు, మోగమోని సురేష్ అతను హైదరాబాద్ వెళ్ళటం, టీంలు పిలిపించుకోవడం, మాట్లాడటం, నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, నేను ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది.
అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఇచ్చినాక దాంట్లో నిఘా వైఫల్యం ఎలా ఉంటుంది? అక్కడ సడన్గా ఏంటంటే కలెక్టర్ గారిని ఏదో మంచి ఉద్దేశంతో మేము చెప్పినా కూడా మేము పొజిషన్ తీసుకుంటామని కూడా చెప్పాము. అక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ ఉండండి, కొద్దిగా కారాలు గీరాలు దొరికినాయి, కొంత అన్రూలీగా ఉన్నారు, కొంతమంది డ్రంకన్ స్టేజ్లో ఉన్నారు, కొంతమంది సంబంధించిన లేని వాళ్ళు కూడా వచ్చారు అక్కడికి అని చెప్పినా కూడా కలెక్టర్ గారు మంచి ఉద్దేశంతో వెళ్ళటం, వాళ్ళ మాటలు నమ్మి, సురేష్ మాయ మాటలు నమ్మి, సో అక్కడికి వెళ్ళటమే ఇక ఏ అవకాశం ఉందో కొట్టారు. సో కేవలం లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి. ఇటువంటి కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ మీదే ఇంత విచక్షణ రాహిత్యమైన అటాక్ జరగటానికి, ఇంతంత పెద్ద రాళ్ళు కొట్టి తల మీదకు బాదటానికి ప్రయత్నించి దాన్ని పునరావృతం కాకుండా ఉండేందుకే మేము ఈ చర్యలు తీసుకున్నాం తప్ప ఇది ఫాల్స్ కేసు అని ఎట్లా చెప్తారు? ఇంకోటి, సోషల్ మీడియాలో అంతా మీడియాలో రాసిన, మీడియాలో వచ్చిన వీడియోలకి ఆధారితంగానే ముద్దాయిల్ని గుర్తించడం జరిగింది. దాంట్లో చాలామంది 35 మంది కేవలం నిలబడ్డారు, ప్రజెన్స్ ఉంది, అందుకని ఇమీడియట్గా వదిలేశారు. అదేవిధంగా ఎవరిని కూడా కొట్టడం, రాత్రిపూట వెళ్ళి కొట్టారు, ఎలా కొట్టలే, ఎవరిని త్రాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇంతమంది ఉన్నారు, ఇంతమందిని ఫస్ట్ 2 విడతలుగా 3 విడతలుగా అరెస్ట్ చేసి పంపించాము. ఎవరు కొట్టినట్టు ఎక్కడ ఏనాడు మెజిస్ట్రేట్ చెప్పలేదు. ఎవరు ఏమి కోర్టుకి ఇమీడియట్గా చెప్తారు కదా. ఇప్పుడు ఏదైతే పట్నం నరేందర్ రెడ్డి గారు ఏదో ఆయన లేఖ రాశారని చెప్తున్నారు, అట్లాగే వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు కదా, ఎవరు చెప్పలేదు. అంటే దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఇంతంత బండరాళ్ళు వేసుకుని కలెక్టర్ గారి మీద వేసిన వాళ్ళనే మేమేం చేయలేకపోతే, ఏం కొట్టకపోతే, నార్మల్గా ఉన్న లేడీస్ని వీళ్ళని కొట్టారు రాత్రిపూట అనేది పూర్తి అవాస్తవం, సత్యదూరం. రెండోది, ఈ యొక్క పట్నం నరేందర్ రెడ్డి గారు వీళ్ళు ఇప్పుడు ఫోన్ పాస్వర్డ్ చెప్పాలి, మాకు ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయమని హానరబుల్ కోర్టు ఆయన బెయిల్ కండిషన్స్లో కానీ యాంటిసిపేటరీ బెయిల్ కండిషన్లో కానీ ఇవ్వడం జరిగింది. ఆయన కంప్లీట్ కోఆపరేట్ చేయాలి, ఆయన ఫోన్ పాస్వర్డ్ ఇవ్వటం జరగాలి. ఆయన ఇంతవరకు పాస్వర్డ్ ఇవ్వలేదు. అట్లాగే సురేష్, మొగమోని సురేష్ సిమ్ కార్డుని పౌడర్ చేసేసాడంట, ఆ సెల్ ఫోన్ కూడా ముక్కలు ముక్కలు చేసేసాడంట, ఓఆర్ఆర్ దగ్గర ఏదో తెలియని లారీ మీద పెట్టేశాడంట. నమ్మశక్యం కానీ ఇవన్నీ కూడా ఆయన చేస్తున్నాడు. సో వీళ్ళందరూ కోఆపరేట్ చేయాలి. లేకపోతే కోఆపరేట్ చేయకపోతే మళ్ళీ బెయిల్ క్యాన్సిల్కి ఆనరబుల్ కోర్టుకి పిటిషన్ వేయవలసి ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ ఈ యొక్క ట్యాంపరింగ్ ఎవిడెన్స్, ఇండ్యూసింగ్, ఈ పదే పదే ఇది తప్పు చేశారు, ఇవన్నీ కూడా ఆ కండిషన్స్ కింద వస్తాయి. ఆల్రెడీ లీగల్ ఎక్స్పర్ట్ని మేము సంప్రదిస్తున్నాం. సో త్వరంతో వాళ్ళు ఆనరబుల్ కోర్టు ఆదేశాల మేరకు దర్యాప్తుకి సహకరించాలి. ఈ ప్రెస్ మీట్లో అవాస్తవాలు మానేయాలి. ఆయన స్టిల్ ముద్దాయి, బెయిల్ మీద ఉన్నాడు విత్ కండిషన్స్.
ప్రెస్ మీట్లు పెట్టి పెడతాం తప్పలేదు, ఏదో డెమోక్రటిక్గా మాట్లాడితే ఏం ప్రాబ్లం లేదు. బట్ ఇన్వెస్టిగేషన్ ప్రభావితం చేసే విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా మాత్రం చేస్తే మాత్రం మళ్ళీ ఆ విషయాలన్నీ పొందుపరిచి మేము కోర్టుకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ పాయింట్, జైల్లో ఒక వ్యక్తికి బేడీలు వేశారు, తీసుకెళ్లారు అనేది కూడా ఓన్లీ జైలు అథారిటీస్లో కింద స్థాయిలో ఒక కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల వికారాబాద్కి సంగారెడ్డికి ఇవ్వకుండా సైబరాబాద్కి ఇవ్వడం జరిగింది. దాని గురించి ఒక ఆయన్ని జైలర్ని ఆఫీసర్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది, జైలు అధికారులు. అది కేవలం కింద స్థాయి జైలు అధికారులు మిస్కమ్యూనికేషన్ వల్ల ఇంటెన్షనో మళ్ళీ యాక్సిడెంటల్గానో అంటే వాళ్ళ రిపోర్ట్ ఉంది దానివల్ల జరిగింది. కానీ అసలు ఆ బేడీలు వేసే వరకు అయితే అక్కడ సంగారెడ్డి ఎస్పీకి కానీ వికారాబాద్ ఎస్పీకి కానీ లాండ్ ఆర్డర్ ఐజీ, నేనైతే ఏదైతే జోనల్ మల్టీ జోనల్ ఐజీ కానీ మాకు ఎవరికి తెలియదు. సో ప్రభుత్వం ఎలా బేడీలు వేయమని చెప్తారు, అది కరెక్ట్ అవాస్తవం అది. సో అది దానికి ఇంకోటి ఏంటంటే అతను ఎవరైతే వాయిస్ రికార్డ్స్ సురేష్ అనే అతను ఉన్నాడో అతనికి ఆ రోజు అతను 2 రోజులు ప్రవర్తించిన తీరు ఆ వాయిస్ రికార్డులు కూడా తీసుకున్నాము. ఆ వాయిస్ రికార్డులు సమయం వచ్చినప్పుడు బయట పెడతాం జరుగుతుంది. దాంట్లో మేము ఎట్లా వాడుకోవాలి, దీన్ని బెయిల్ కోసం ఎట్లా వాడుకోవాలి, ఏ విధంగా ఉపయోగించుకోవాలి ఇన్సిడెంట్ని అని అతని వివరాలు అతను చూస్తే చాలా ఇండిఫరెంట్గా ఉన్నాయి. సో అతనే దీని అంతటికీ అతను మొత్తం అంతా ఆ కమ్యూనికేషన్కి గ్యాప్కి అతను వెళ్ళి అతనికి ఏమి అతను చాలా పర్ఫెక్ట్గా ఉన్నాడు. సరే హెల్త్ అంటే కంపల్సరీగా వెళ్ళాలి అతను. తర్వాత హెల్త్ కూడా చాలా అన్ని నిమ్స్లో కూడా పాజిటివ్ రిపోర్ట్, మంచి రిపోర్ట్స్ వచ్చినాయి ఆయనకి, కండిషన్ స్టేబుల్. బట్ మాకు ఈ సురేష్ అతను మాట్లాడిన వాయిస్ రికార్డు విన్నాక మా దగ్గర ఉన్నాయి, అవి ఆల్రెడీ సీజ్ చేసాం. అతనే ఈ యొక్క ప్లాన్ చేసి, లేకపోతే బాలానగర్ కేసు ఏంటండి, ఇది లగచర్ల కేసు అని అందరికీ తెలుసు. బాలానగర్ కేసు అని చెప్పి బాలానగర్ పోలీసుల్ని సైబరాబాద్ పోలీసుల్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక దీంట్లో పోలీసులు మేమంటే రైతులు కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. రైతులు బేడీలు అనేది ఎట్టి పరిస్థితుల్లో వేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే మా అందరు ఎస్పీలు మాది చాలా ఎన్నోసార్లు డీజీ గారు కాన్ఫరెన్స్లు వీటిలో చెప్తారు. కాబట్టి ఇది కేవలం miscommunication. We think that Suresh is responsible for that, that enquiry is going on still. ఆ వాయిస్ రికార్డు బట్టి, సో దాన్ని బట్టి అదే తప్ప ఇది మాకే తెలియనప్పుడు ప్రభుత్వానికి ఎలా తెలుస్తుంది?
లగచర్ల ఇన్సిడెంట్లో ఇప్పుడు ఎంతమంది మీకు సహకరించట్లేదనే వాదన ఉంది సార్.
నేను పట్నం నరేందర్ రెడ్డి గారు, మోగమోని సురేష్, సో ఇంకొక నలుగురిని మన కస్టడీ తీసుకుంటున్నాం.
సార్.
దాంట్లో ఆ లిక్కర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ రోజు ఇంత లిక్కర్ రావడం జరిగింది. సో దాంతోపాటు ఇంకా ఈ ముందస్తు 1 or 2 days ముందు ఏ విధమైన ప్లాన్ జరిగింది, ఏదైతే అతను హైదరాబాద్లో మణికొండ నుంచి ఎవరెవరో వచ్చారు, రాత్రిపూట మోటార్ సైకిల్ ఎలా వచ్చినాయి, ఇవన్నీ కూడా మా ఇన్వెస్టిగేషన్ తేలినాయి. సో ఇవన్నీ కూడా మేము అన్నీ తీసుకుంటాం. కంపల్సరీగా ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయాల్సిందే, చేయకపోతే బెయిల్ క్యాన్సిల్కి మేము.